గరికపాటి నరసింహారావు గారు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. సాహితీవేత్తగా, అవధానుడుగా, ప్రముఖ ఆధ్యాత్మికవేత్తగా, అంతేకాకుండా ఎన్నో ప్రవచనాలు చెబుతూ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ కీర్తి ప్రతిష్టలు కూడా గడించుకున్న గొప్ప వ్యక్తి. అలాంటి గరికపాటి నరసింహారావు గారు చేసే వ్యాఖ్యలు ఎన్నో సందర్భాల్లో ఎన్నో విధాలుగా వైరల్ అవుతూ వచ్చాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా అనూహ్యమైన రీతిలో సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉన్నప్పటికీ అలా ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఎంత నిజముందో అన్న విషయాన్ని గనక పక్కన పెడితే మళ్ళీ ఇంకొకసారి గరికపాటి గారు చేసిన సంచలనాత్మకమైన కమెంట్స్, అది కూడా ఇప్పుడు లేటెస్ట్గా తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలోని తిరుమలలో ఏర్పడ్డ సంఘటన గురించి ఆయన చేసిన కమెంట్సే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. ఇక అది ఎలాగయా అంటే, ఇక ఈ రోజు జనవరి పదో తారీఖు వైకుంఠ ఏకాదశి అవ్వడంతో తిరుమలలోని ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు తండోపతండాలుగా వెళ్లిన వైనం. ఇదిలా ఉంటే ఒకానొక సందర్భంలో గరికపాటి నరసింహారావు గారు సరిగ్గా ఇప్పుడు జరిగిన సంఘటన గురించి అప్పుడే ఆయన ఎంతో స్పష్టంగా మాట్లాడారు. ఇక ఆయన ధోరణిలో ఆయన ఎంత క్లియర్గా చెప్పారు అంటే, ఇక ముక్కోటి ఏకాదశి అంటే ఇక మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఆ రోజు తిరుమల సరిపోదు, భద్రాచలం సరిపోదు, శ్రీశైలం సరిపోదు, ఏ గుళ్ళు సరిపోవు. ఎక్కడ చూసినా జనాలు పోటెత్తుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతూ తొక్కుకుంటూ లేస్తూ గుళ్ళోకి పరిగెత్తుతూ ఉంటారు. అప్పటి వరకు గుడి మొహం చూడని వాళ్ళు సరిగ్గా ఆ ఒక్కరోజే ఆ భక్తుడికి దైవం గుర్తొస్తుంది. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి నాడు దేవుణ్ణి దర్శించుకుంటే చేసుకున్న పాపాలన్నీ పోతాయన్న నమ్మకం. అంటే ఎన్ని పాపాలు చేసుంటాడో, అందుకే ఆ రోజు అలా పడుతూ లేస్తూ ఆ రోజు దేవుడి దర్శనం కోసం వెళ్తూ ఉంటారు. అక్కడ భక్తి కంటే భయం ఎక్కువగా కనపడుతుంది. అందుకే అంతమంది వెళ్ళడం ఆ తొక్కిసలాటలో ఎన్నో సందర్భాల్లో మనం వింటూనే ఉన్నాము. ముక్కోటి ఏకాదశి నాడు భక్తులు తొక్కిసలాటలో గాయాల పాలయ్యారని, కొంతమంది ప్రాణాలు కోల్పోయారని. ఎన్ని సంఘటనలు జరిగినా వీళ్ళు ఎవరూ మారరు అని ఎవరూ పట్టించుకోకుండా సరిగ్గా మళ్ళీ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకోవాలి అన్న విధంగా అలానే పరిగెత్తుతూ ఉంటారు. ఏ వేరే రోజు దర్శించుకుంటే దేవుడు మీకు దర్శనం ఇవ్వనన్నారా? పాపం చేశాను కాబట్టి ఆ ఒక్కరోజు దర్శించుకుంటే చేసుకున్న పాపాలన్నీ పోతాయి అని వెళ్తూ ఉంటారు. సరిగ్గా అలాంటి సందర్భాల్లోనే ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన ఎన్ని సంఘటనలు జరిగినా ఎవరూ పట్టించుకోరు అంటూ ఇప్పుడు జరిగిన సంఘటనని ఆయన ఎంతో ఖచ్చితంగా ఎంతో నిక్కచ్చిగా జరిగిన విషయాలని జీవితాన్ని కాచి వడపోసి ఆయన ఎక్స్పీరియన్స్తో చెప్పిన సంఘటన ఇప్పుడు ఇంకొకసారి వెలుగులోకి వచ్చి ఇలాంటి నేపథ్యంలో వైరల్ అవుతుంది. నిజమేనండి, గరికపాటి నరసింహారావు గారు ఒకానొక సందర్భంలో ఆయన దేన్ని ఉద్దేశించి ఇలా మాట్లాడారో మనకు తెలియదు, కానీ ఆయన చెప్పిందే సరిగ్గా జరిగింది. ఇప్పుడు తిరుమలలో చూసుకున్న సంఘటన గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం కోసం జనాలు పోటెత్తడం, టికెట్ల దగ్గర తొక్కిసలాట జరగడం, ఆ తొక్కిసలాటలో ఎంతో మంది గాయాల పాలవడం, మరికొంతమంది ప్రాణాలు కోల్పోవడం అనేది నిజంగా దురదృష్టం. మరి ఎన్నో రకరకాల విషయాలు గరికపాటి గారు మాట్లాడిన వ్యాఖ్యలు ఎన్నో సందర్భాల్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇంకొకసారి నెట్టింట్లో వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.